ఒక గ్లామరస్ హీరోయిన్గా మనకెంతో సుపరిచితమైన చార్మి గారు నిజంగా ఇంత సీరియస్ రోలు ఇంత చక్కగా నటించినందుకు చాలా చాలా నిజంగా ఒక లేడీగా గర్వంగా ఉంది. లేడీస్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి వాటిని ఎట్లా మనం ఒక ఫ్యామిలీలో మగవాళ్ళు కనుక చేతగాని వాళ్ళైతే ఆ పిల్ల అమ్మాయి జీవితం ఎంత పాడైపోతుందో చాలా చక్కగా చెప్పారు. Puri Jagannadh గారి గురించి కూడా మనకి వారికి తెలుసు. కమర్షియల్ సినిమా డైరెక్టర్గా ఎంతో పేరు ప్రఖ్యాతిన పూరి గారు ఇట్లాంటి సినిమా తీయటం, అందులో గ్లామరస్ హీరోయిన్గా ఉన్న చార్మి గారు చాలా ఒక మంచి హీరోయిన్ రోలు, మంచి క్యారెక్టర్ రోల్ చేయటం చాలా బాగుందండి. ఒక్కొక్క డైలాగ్ వింటుంటే మనసు కదిలిపోయింది. ఆ డైలాగ్స్ కానీ చార్మి కానీ యాక్షన్ కానీ చూస్తుంటే అప్పుడే సినిమా అయిపోయిందా అనిపించింది తప్పితే ఏంటి ఇట్లాంటి సినిమా చూసాం అనుకోలేదు. కానీ కొంచెం ఫీల్ అయింది ఏంటంటే జ్యోతిలక్ష్మి అనే పేరు చూసి చాలామంది వెనక్కి వెళ్ళారేమో అనిపించింది. కానీ సినిమా చూసిన తర్వాత ఎవరు అట్లా అనుకోరండి.
ఈరోజు ఈ జ్యోతిలక్ష్మి సినిమా చూసిన తర్వాత ఈ సినిమా తీయడానికి ఎంతో గట్స్ కావాలి. ఇవాళ ఈ ఒక హీరోయిన్ మామూలుగా ఫ్యామిలీ స్టోరీలో యాక్టింగ్ చేయడం వేరు, ఇలాంటి యాక్టింగ్ చేయడం వేరు. ఫస్ట్ ఆవిడ్ని నేను కాంగ్రాట్స్ చేస్తున్నాను. ఆ క్యారెక్టర్ చేయడం అంటే చాలా ఈజీ పని, మీరు అనుకున్నంత ఈజీ కాదు. అంత వరిష్ఠగా చేయాలి, అంత హీనంగా చేయాలి, అంత ఏబ్రాసిగా చేయాలంటే చాలా కష్టమైనటువంటి అంశము. ఆ అమ్మాయి చాలా ట్రెమండస్గా కష్టపడింది. అందులో చాలా ట్రిమ్గా ఉండే అమ్మాయి దాంట్లో వీక్గా కనిపించావు, నాకు అదొకటి బాధగా కలిగింది. ఇంకొక విషయం ఏంటంటే, నేను హైకోర్టులో 10 years Lok Adalat మెంబర్గా ఉన్నాను, రంగారెడ్డి కోర్టులో 4 years నుంచి ఉన్నాను. ఇప్పుడు అవా కేర్ ఫౌండేషన్ అనే ఈ ఉమెన్ లీగల్ కౌన్సిలింగ్స్ మేము చేస్తున్నాము. దాంట్లో మాకు అర్థమైంది ఏంటంటే 10% అమ్మాయిలు 10 years నుంచి 14 years వరకు మిస్సింగ్ కేసెస్ ఉన్నాయి. వాళ్ళు ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళినారో ఏ కోర్టులు తెలీదు, పోలీసులు తెలీదు, మనుషులకు కూడా తెలీదు. 10% అమ్మాయిలు టీనేజ్లో ఉండే అమ్మాయిలు మిస్సింగ్ అవుతున్నారు.
మిస్సింగ్ అయిన అమ్మాయిలందరూ ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్ళినారు, ఒక బ్రోతల్ హౌస్ నడుపుతున్నటువంటి వాళ్ళు ఎన్ని రకాలైన బెనిఫిట్స్ పొందుతున్నారో మనం సినిమా ద్వారా చూసాం. ఇప్పుడు ఇవాళ తెలంగాణ మనకు వచ్చింది అంటే ఒక పాట, ఒక ఆట, ఒక మాట ద్వారా మనం సాధించగలిగినాము. ఇవాళ ఒక అమ్మాయిలు ఇంత బాధపడుతూ హీనాతిహీనమైన జీవితం, ఒక మనసు, స్త్రీ మనసును ఆ డైరెక్టర్ గారికి మేము చేతులెత్తి దండం పెడుతున్నానండి. చాలా గొప్పగా ఒక స్త్రీ మనసులో పడే బాధను, హావభావాలను, ఒక మాటలను, డైలాగ్స్ను ఒక సినిమా రూపంలో తీసి వాళ్ళ పబ్లిక్ లోకి తీసుకొని వచ్చి అవేర్నెస్ చేస్తున్నటువంటి డైరెక్టర్కి చేతులెత్తి దండం పెడుతున్నానండి. చాలా ట్రెమెండస్ గా ఉందండి. ఒక స్త్రీ వ్యక్తిగతంగా తాను ఎప్పుడూ చెడిపోదు, దాని వెనుక ఒక పురుషుడు లేకపోతేనే చెడిపోతుంది అనేది చాలా గొప్ప విషయం, గొప్ప విషయం, గొప్ప విషయం. స్త్రీ మనుషులో ఉండే అతి సున్నితమైన భావాలని, అతి సున్నితంగా తనది సాధించాలి అనుకునే భావాలని మీరు ఇంత గొప్పగా కథ తీసుకోవడంలోనే మీ టాలెంట్ మాకు నచ్చిందండి. ఉమెన్స్ అసోసియేషన్ తర్వాత మేమందరం మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాము. ఒక్క తెలంగాణ ఇవాళ వచ్చిందంటే ఒక ఆట, పాట, మాట వల్లనే వచ్చింది. ఏ పరిస్థితుల్లో ఒక స్త్రీ చెడిపోతుందో మనం ఒక మానవతా దృక్పథంతో గనక మనం ఆలోచించి చూస్తే హృదయం కరిగిపోతుంది.
అమ్మయ్య, జరగని కొంచెం జరగని, నించున్నారు కదా, ఒకసారి మాట్లాడాలి నేను.
ఎవరికైనా మనం చేస్తున్న దాంట్లో ఏది తప్పు ఏది మంచో అని అనాలిసిస్ కలిగిస్తుంది. డైరెక్టర్ గారి వాళ్ళు ఒక మంచి సినిమా తీశారు. ఇది ఈ రోజు మహిళలు బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు, కాలేజీలకు వెళ్ళాలంటే భయపడుతున్నారు, రోడ్డు మీద 9 గంటలకు బయటికి రావాలంటే భయ. ఇవన్నిటి కూడా ఒక మార్గదర్శకమైనటువంటి మార్గాన్ని జ్యోతిలక్ష్మి సినిమా తీసి మహిళలకి ధైర్యాన్ని ఏర్పరిచినారు, ఒక ధైర్యాన్ని ఏర్పరిచినారు, ఒక స్ఫూర్తిని కలిగించినారు. మహిళా సంఘాలందరి తరఫున, మహిళల తరఫున మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అమ్మయ్యా, అంత పంచమ మహావేదంతో కానీ కన్యాశుల్కంతో కానీ పోలుస్తున్నారా అని మీరు అనుకోకపోతే, ఆ రెండింటి తర్వాత నాకు ఈ సినిమా చూస్తున్నంతసేపు జ్ఞాపకం వచ్చిన మంచి నాటకం కన్యాశుల్కం. ఎందువల్ల అంటే కన్యాశుల్కం గురించి మేము పాఠం చెప్పేటప్పుడు ఒక ప్రధానమైన సమస్యను తీసుకుని ఆ సమస్యని చక్కగా ఒక సమకాలీనమైన పరిస్థితులకు తగినట్లుగా దాన్ని మెయింటైన్ చేస్తూ దాంతోపాటు ఒక పరిష్కారాన్ని సూచించడం అనేది మన డైరెక్టర్ గారు చేశారు. అందులో మహాభారతం విషయానికి వచ్చేసరికి కానీ కన్యాశుల్కం విషయానికి వచ్చేసరికి కానీ ఎది హాస్తి తదన్యత్ర అంటారు. అంటే అందులో ఉన్నదే మిగతా చోటు ఉంటుంది అని మనం చాలా చోట్ల చూస్తుంటాం. ఓ చిన్న సంఘటన యాక్సిడెంట్ జరిగినా సెల్ఫీ తీసేస్తూ ఉంటారు. కానీ సెల్ఫీలు అసలు ఎప్పుడు ఎవరితో తీయాలనేది చివరిలో ఒక మంచి వాక్యం వచ్చింది, అది హైలైట్ అండి. ఎప్పుడూ కూడా ఏ రచన కానీ ఏ సినిమా కానీ, సినిమా అంటే దృశ్యకావ్యం, ఏదైనా బయటకి వచ్చాక ఆ సందేశ సారాంశమంతా కూడా మన మనసులో మెదులుతూ ఉండాలి.
కాబట్టి మీతో పిలిచే మనిషి కోసం మీరు ఫోటో సెల్ఫీ తీసుకోండి అనేది చాలా చక్కటి విషయం. రెండోది, ఇప్పుడు మనకి చైనా వస్తువులు, చైనా ఎలక్ట్రానిక్స్ ఎక్కడ చూసినా అదే, దాన్ని ఎట్లా చక్కగా ఉపయోగించుకోవచ్చు అనేది నిజమండి, నిజం. నాకు నిజంగా ఈ టెక్నాలజీ మీద ఏమీ తెలీదు. మా పిల్ల ఫోన్ కొనిస్తే దాన్ని అడిగి నేర్చుకుంటాను. కానీ ఎంత అవేర్నెస్, సమకాలీనమైన ఒక అంశంతో మనము సాధించగలము అని చెప్పిన Puri Jagannadh గారు నాకన్నా చాలా చిన్నవారే అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను నాన్న. చాలా రోజుల తర్వాత ఇంకో విషయం, కన్యాశుల్కంలో హాస్యం ఎక్కువైంది అంటారు. హాస్యం ఎక్కువైందంటే హాస్యాన్ని పోషిస్తూ ఇంత గంభీరమైన విషయాన్ని అందించడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఇక్కడ అందులో అన్నిటికన్నా హైలైట్ అండి, అతి చిన్న విషయం అనుకుంటారు మీరు, బాగా ఆలోచించే ఉంటారని నా ఉద్దేశం. చివర్లో వస్తారు చూసారా, అందులో పారిశ్రామికవేత్తలు ఏం గొప్ప పదం అండి అది. అందులో అన్నీ ఇమిడిపోయాయి, అందులో ఆ పదంలోనే అన్నీ ఇమిడిపోయాయి. తర్వాత చివర పారిశ్రామికవేత్తలందరూ వస్తారు. ఇంకో విషయం, ఏ రచన అయినా కూడా జనుల మీద ప్రభావం చూపించే విధానం రెండు రకాలుగా ఉంటుంది. మొదటి రకం, ఆలోచించగలిగిన వాళ్ళు ఎలాగో ఆలోచిస్తారు, ఆలోచించలేని వాళ్ళకి కొంచెమైనా దాన్ని చూడాలన్న ఆసక్తి కలగాలి. మనకి ధనాధన్ ధనరాజు వచ్చారు, సంపూర్ణేష్ వచ్చారు, మెయిన్గా బ్రహ్మానందం గారు వచ్చారు. సో వీళ్ళందరినీ చూసడం తర్వాత అక్కడ మనం హాస్యం, చాలా మంది నవ్వాం. నిజానికి నా మొహం మీద కూడా చిరునవ్వు వచ్చింది. చాలా గంభీరమైన విషయం ఉంది అందులో. ఏం కావాలి అని కోరుతున్నప్పుడు ఒక్కరోజు కొంత డబ్బు పడేసి ఆనందాన్ని కొనుక్కెళ్ళగలిగిన ఈ మొగాళ్ళందరూ కూడా ఒక ఆడది కోరుకున్న దేన్ని వీళ్ళు ఇవ్వలేరు. అమ్మాయి అడుగుతోంది, నాకే గతి లేదు నీకెలా ఇస్తానంటాడు.